హుస్నాబాద్ నియో నియోజకవర్గ ప్రజలందరికీ, శ్రేయోభిలాషులందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, పోషకులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ట్రస్మా సభ్యులకు సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. సద్ద సద్దుల బతుకమ్మ పురస్కరించుకున్న మహిళా మనులందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, డీజే సౌండ్స్ను మరియు కాగితపు కాగితపు పూలతో పేర్చినటువంటి బతుకమ్మలను తో కాకుండా ప్రకృ ప్రకృతిలో లభించేటువంటి పూలతోటి బతుకమ్మను తాంబూలాలలో కానీ తాంబూలాలు పేర్చుకొని తీసుకెళ్ళి చప్పట్లతో కూడినటువంటి బతుకమ్మ ఆడుకుంటూ, బతుకమ్మ పాటలు పాడుకుంటూ ఆనందించాలని కోరుకుంటూ, మా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చె- చెరువులన్నీ నిండి ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా నిమజ్జనం చేసి ఇంటికి క్షేమంగా వెళ్ళగలరు. మరొకసారి సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు.